యోగా ప్రక్రియ ప్రతి ఒక్కరి జీవితంలోనూ భాగం కావాలని, అంతేకాకుండా సంపూర్ణ ఆరోగ్యం కావాలంటే యోగా ప్రక్రియ ద్వారా సాధ్యమని యలమంచిలి మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ రాజు అన్నారు. ఈ సందర్భంగా యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా యలమంచిలి మున్సిపల్ కార్యాలయంలో ప్రతినిత్యం ప్రత్యేక యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. యోగా గురువు రాము నేతృత్వంలో జరుగుతున్న శిక్షణ కార్యక్రమంలో భాగంగా యలమంచిలి మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ రాజుతో పాటు మున్సిపల్ సిబ్బంది, పలువురు స్వచ్ఛంద కార్యకర్తలు పాల్గొంటున్నారు. అంతేకాకుండా అంతర్జాతీయ దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన జరిగే యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామీణ ప్రాంతాలకు సైతం పట్టణ వార్డుల్లోనూ విస్తరింపజేసేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని కోరారు.
सर्वे भवन्तु सुखिनः। सर्वे सन्तु निरा संवदध्वम् संवो मनांसि जानताम्। देवा शान्ति శాంతి శాంతి.
యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా యలమంచిలి పురపాలక సంఘంలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది రెండు వందల మందికి యోగా ట్రైనర్స్గా శిక్షణ కార్యక్రమం యోగా గురువు మల్లా రాము గారి ఆధ్వర్యంలో ఈ రోజుకి మూడవ రోజు మా పురపాలక సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మా సిబ్బంది అందరూ కూడా చాలా శ్రద్ధతో ఈ ట్రైనింగ్ కార్యక్రమానికి అటెండ్ అయ్యి చక్కగా ఆ, యోగా గురువు గారు చెప్పినటువంటి యోగాసనాలన్నీ కూడా యాజ్ పర్ యోగా ప్రోటోకాల్ ప్రకారం నేర్చుకుని వీరంతా కూడా జూన్ నెల మూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు మూడు విడతల్లో సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా యోగా నేర్పించే కార్యక్రమం అనేది చేపట్టడం.
జరుగుతుంది. మన యలమంచిలి పురపాలక సంఘంలో కనీసం పద్దెనిమిది వేల మంది సాధారణ ప్రజలకి యోగా అనేది దైనందిన జీవితంలో అలవాటు చేసే కార్యక్రమంలో భాగంగా ఈ ట్రైనింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలా చక్కగా జరుగుతుంది. ఈ ట్రైనింగ్ గురించి యో యోగా గురువు గారు
యోగా అనేది మన పూర్వీకులు మనకిచ్చిన ఒక వరం. ఈ యోగాని ఇప్పటి వరకు కూడా చాలామంది అవలంబించారు. దాంట్లో భాగంగానే మన ప్రీతమ మోడీ గారు స్టేట్ వైడ్గా ఈ యొక్క యోగాని ఐక్యరాజ్య సమితిలో కూడా ప్రవేశపెట్టి అన్ని దేశాలు కూడా ఒకే ప్రోటోకాల్ ఒకే విధంగా ఉండేటట్టుగా ప్లాన్ చేసి సంపూర్ణ ఆరోగ్యం ప్రతి వ్యక్తి కూడా కావాలనే ఉద్దేశం మీద గ్రామ గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం వెళ్ళాలి, ఆరోగ్యం కోసం అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశం మీదే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే జూన్ ఇరవై ఒకటో తారీఖున ఈ యోగా డేగా మనం మొత్తం స్టేట్ వైడ్ కూడా పెద్ద పండగలా చేయడం జరుగుతుంది. అందరికీ ఆరోగ్యం, గ్రామ గ్రామాల్లో కూడా ఈ యొక్క ఆవశ్యకత యోగా ఇంపార్టెంట్ చెప్పి ఎలా ఉపయోగపడుతుంది అనేది నేర్పించడం, వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసి సంపూర్ణ ఆరోగ్యం పొందడానికి ఉపయోగపడేలాగా చేయడానికి దీని యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఈ ప్రోటోకాల్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఆసనాసు, మెడిటేషన్ అన్నీ కూడా చాలా చక్కగా సునాయాసంగా అందరూ ప్రజలు కూడా చేసే విధంగా కూడా ఉన్నాయి. అందువల్ల అందరూ నేర్చుకుని ఈ కార్యక్రమంలో సంపూర్ణ ఆరోగ్యం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.